Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ paneer. పన్నీర్ని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక లీటర్ పాలు తీసుకోవాలి. యాక్చువల్గా ఇవి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి. వీటిని ఒక మందపాటి గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నె స్టవ్ మీద పెట్టుకొని పాలు పొంగొచ్చేదాకా మరిగించుకోవాలి. పన్నీర్ని ఇంట్లోనే చాలా ఈజీగా స్మూత్ అండ్ సాఫ్ట్గా చేసుకోవడానికి టిప్స్ కోసం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. paneer చేసుకోవడానికి మనం ఎప్పుడు హై ఫ్యాట్ మిల్కే తీసుకోవాలి. మనం హై ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాం కాబట్టి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే అడుగు పట్టకుండా ఉంటుంది. పన్నీరే కాదండి, మనం పాల products like khoa, kalakand, milk powder ఇలా ఏవి ప్రిపేర్ చేసుకోవాలన్నా కానీ మనం ఫుల్ ఫ్యాట్ మిల్కే తీసుకోవాలి. ఎందుకంటే మనకు కావాల్సిన ఫామ్లో ఆ పాలలోని ఫ్యాటే కన్వర్ట్ అవుతుంది. లో ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే అవి ప్రాపర్గా రావు. సో ఎప్పుడు ఏ మిల్క్ ప్రోడక్ట్స్ చేసినా కానీ హై ఫ్యాట్ మిల్కే తీసుకోండి. పాలు పొంగొచ్చేలోపు మనం లెమన్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుందాము. లెమన్ కట్ చేసుకొని ఒక బౌల్లోకి జ్యూస్ పిండుకొని అందులో హాఫ్ కప్ వాటర్ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి పాలు పొంగొచ్చేలోపు మనం పన్నీర్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. paneer మనకి రిచ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అండి. సో మనం రెగ్యులర్ డైట్లో paneer యాడ్ చేయడం వల్ల మనకి కావాల్సినంత ప్రోటీన్ అందుతుంది. పన్నీర్లో ఉండే కాల్షియం వల్ల మన బోన్స్ అండ్ టీత్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. పన్నీర్లో ఒమేగా త్రీ ఉండడం వల్ల అది ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా చాలా బెనిఫిట్ ఇస్తుంది. పన్నీర్లో మన బాడీకి కావాల్సిన చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. దీనివల్ల లేడీస్లో ఓల్డ్ ఏజ్ వచ్చాక వచ్చే మెనోపాజ్ స్టేజ్లో స్ట్రెస్ తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇవే కాకుండా paneer వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పన్నీర్ని మనం రెగ్యులర్ బేసిస్లో డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పన్నీర్లో ఫ్యాట్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పన్నీర్ని లిమిటెడ్ క్వాంటిటీలో తింటే మన హెల్త్కి చాలా మంచిది. మనకి పాలు కూడా మరిగిపోయాయి. పాలు పొంగొస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లో చేసుకుని గెరట పెట్టి పాలని టూ మినిట్స్ వరకు తిప్పుకుంటూ ఉండాలి. పాలు పొంగు ఆగిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న లెమన్ జ్యూస్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గెరటతో తిప్పుకుంటూ పాలని నిదానంగా విరక్కొట్టుకోవాలి. మీకు ముందుగా తీసుకున్న నిమ్మకాయ చాలకపోతే ఇంకొద్దిగా నిమ్మరసం తీసుకొని నీళ్లు కలుపుకొని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. పాలు బాగా కుదుపలు కుదుపలుగా విరిగిపోవాలి. నాకు నేను తీసుకున్నవి చిన్న నిమ్మకాయలు కాబట్టి నాకు రెండు నిమ్మకాయలు పట్టాయండి. మీరు పాలు విరక్కొట్టడానికి నిమ్మకాయే కాదు, నిమ్మప్పు లేదా వెనిగర్ కూడా వాడచ్చు. ఏదైనా సరే వాటర్లో మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సేమ్ ప్రాసెస్లో పాలు విరక్కొట్టుకోవాలి. మనకి ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో పాలు చాలా చక్కగా విరిగిపోతాయి. మనకి నీళ్ళు paneer ఇలా బాగా సపరేట్ అయిపోయిన తర్వాత ఆ పన్నీర్ని ఒక క్లాత్లోకి తీసుకొని వడకట్టుకోవాలి.
నేనైతే ఒక కర్చీఫ్లోకి తీసుకుంటున్నాను. ఏదైనా పల్చటి క్లాత్ కానీ పల్చటి టవల్ కానీ చున్నీ లాంటివి కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ paneer అంతా క్లాత్లోకి తీసుకొని ఎక్సెస్ వాటర్ అన్నిటిని పిండేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో చిల్లులు గిన్నె పెట్టి దాని మీద మనం తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ని మనకు కావలసిన షేప్ వచ్చే విధంగా కర్చీఫ్ని ఫోల్డ్ చేసుకోవాలి. దీని మీద ఏదైనా బరువు పెట్టి రెండు గంటల పాటు వదిలేయాలి. నేనైతే చిన్న రోలు పెట్టుకున్నాను. రెండు గంటల తర్వాత చూస్తే పన్నీర్లోని ఎక్సెస్ వాటర్ అంతా మనం తీసుకున్న ప్లేట్లోకి కలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ని తీసుకొని మనకు కావాల్సిన షేప్లోకి కట్ చేసుకోవడమే. నేను దీన్ని క్యూబ్స్లో కట్ చేసుకుంటున్నాను. paneer కట్ చేస్తున్నప్పుడే మనకు అర్థమైపోతుంది అది సరిగ్గా వచ్చిందా లేదా. చాలా సాఫ్ట్గా, స్పంజీగా, పర్ఫెక్ట్గా వచ్చిందండి paneer. దీన్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఏం ప్రిజర్వేటివ్స్ వాడలేదు కాబట్టి ఒక టూ are three days లోపు వాడేసుకుంటే మంచిది. మనం ఇలా ఫ్రెష్గా పాలతో అప్పటికప్పుడు చేసుకున్న paneer చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.